Dhangat Sudheer, 26 years, కొత్త కుమ్మరివాడ, శ్రీరామ్ కాలనీ, ఆదిలాబాద్ అనే ఒక వ్యక్తి గత కొన్ని రోజుల క్రితం ఈ తల్వార్లు, డాగర్ మరియు నైఫ్లతో పబ్లిక్ ప్లేస్లలో విన్యాసాలు చేస్తూ, ఈ తల్వార్లతో పబ్లిక్ ప్లేస్లో బర్త్డే కేకులు కట్ చేయడము, వాటిని మళ్ళీ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాడు. తర్వాత ఈ తల్వార్లు, డాగర్లు, నైఫ్లు చూపిస్తూ బిజినెస్ మెన్లను హైవేలకు వెళ్ళే కొన్ని వాహనాలను ఆపి కూడా వారి దగ్గర డబ్బులు తీసుకోవడం జరిగింది బెదిరించి. దానికి సంబంధించి వివిధ పోలీస్ స్టేషన్లో చాలా కేసులు నమోదైనాయి ఈ సుధీర్ పైన. మార్చి నెలలో NH 44 పై మహారాష్ట్ర నుంచి వస్తున్న ఒక పశువుల వాహనాన్ని ఆపి సుధీర్, మోసిన్ ఖాన్, జావిద్ వీరు ముగ్గురు ఆపి అతని దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం జరిగింది బెదిరించి. అప్పుడు కేసు నమోదు చేసిన తర్వాత ఇద్దరిని అరెస్ట్ చేయగా అప్పటి నుంచి ఇతడు పారిపోవడం జరిగింది. ఇతడు మహారాష్ట్ర స్టేట్లోని గడ్చిరౌలి డిస్టిక్ ఐరి తాలూకాలో ఉంటున్నట్టు మాకు సమాచారం వచ్చింది. తర్వాత ఇతడు ఈ సోషల్ మీడియాలో ఈ డ్యాగర్లు, తల్వార్లతో పెట్టిన ఈ వీడియోస్, ఫొటోస్ ఆధారంగా వన్ టౌన్ పిఎస్లో కూడా ఇతనిపై ఒక కేసు నమోదు చేయడం జరిగింది. గౌరవ మా ఎస్పీ శ్రీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఇతడు మార్చి నుంచి పరారులో ఉన్నాడు. ఎట్టి బస్సులో ఇతన్ని పట్టుకురావాలని చెప్పి ఆదేశించడంతో ఒక ప్రత్యేక టీంను డిప్యూట్ చేసి మేము మహారాష్ట్రకు పంపడం జరిగింది. వన్ టౌన్ ఇన్స్పెక్టర్ సునీల్ కుమార్ ఆధ్వర్యంలో ఈ కేసు దర్యాప్తు చేసి ఈరోజు ఉదయం 6 గంటలకు అల్లపల్లి విలేజ్, ఐరి తాలూకా, గడ్చిరోలి జిల్లా, మహారాష్ట్రలో ఈ సుధీర్ను అరెస్ట్ చేసి హైదరాబాద్ తీసుకొచ్చి ఈ one town case crime number 340/25 under section 351 clause 3 BNS and section 25 clause 1A Arms Act and section 67 IT Act కింద నమోదైన కేసులో ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతని వద్ద నుంచి ఇంతకుముందు పబ్లిక్ ప్లేస్లో ప్రదర్శించిన తల్వార్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతడు ఈ తల్వార్లతో, నైఫ్లతో చాలామందిని బెదిరించినట్లు మా నోటీసులో ఉంది. ఇతనిపై టోటల్ 9 కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు హైదరాబాద్ వన్ టౌన్ కేసులో ఈ ఆర్మ్స్ యాక్ట్లో అరెస్ట్ చేయడం జరిగింది. మావలా పిఎస్లో ఒక కేసు పెండింగ్ ఉంది ఇప్పుడు 168/25. ఇది నేషనల్ హైవేపై క్యాటిల్ ట్రాన్స్పోర్టింగ్ వెహికల్ ఆపి డబ్బులు తీసుకోవడం జరిగింది. తర్వాత 156/25 అది కూడా పశువుల వాహనం వెళ్తుంటే దాన్ని కూడా ఆపి డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది. అదొక కేసు పెండింగ్ ఉంది. ఇదే కాకుండా టూ టౌన్ పిఎస్ పరిధిలో క్రైమ్ నెంబర్ 372/24 దీనిలో గత 4 నెలల క్రితం golden Karthik Dagad Sai, golden Karthik rowdy sheeter, ఒక మర్డర్ కేసులో కూడా ఉన్నాడు. దగడ్ సాయిపై కూడా ఎన్నో దొంగతనం కేసులు ఉన్నాయి. వీరందరితో కలిసి 4 నెలల క్రితం ఇతడు మహాలక్ష్మివాడలోని ఒక ఇంటికి పోయి బెల్ట్ షాప్లో లిక్కర్ అడిగితే బెల్ట్ షాప్ లేదు.